ఆరో
ఇందిరానగర్.
ఇందిరానగర్.
పైకి పెట్టు కొంచెం. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. నేను అనంతపురం సిటీలోనే బల్లార్ రోడ్లో ఉంటాను. చాలామంది నాకు వాస్తుకు సలహాలు అడుగుతున్నారు. కాకపోతే మేము వచ్చేసి సలహా ఇవ్వడం గొప్ప కాదు. సైట్కి వచ్చేసి అంటే స్థలానికి వచ్చేసి అది దాని దిక్కుకు అనుకూలంగా ఉందా లేదా, అంటే దిక్కు అంటే తూర్పు, ఉత్తరము, దక్షిణ, పడమర, ఈ దిక్కులకి 90 డిగ్రీస్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాం. చాలామంది మాకు ఆయం వేసేయండి, నాకు పేపర్ పెట్టండి అని వాట్సాప్లో అంటున్నారు. అది చాలా రాంగ్ అండి, అందరూ తెలుసుకోండి. సైట్ ఎప్పుడైతే చూసి మేము దిక్కుకు సరిచేసి ప్లాన్ ఇస్తామో ఆ ప్లాన్ నెంబర్ 1గా ఉంటుంది. మేము ఉత్త పేపర్ రాసిచ్చినామంటే మేము సమాధానం ఉండదు. నా పేరు గుర్రమాంజనేయులు, గుర్తుంచుకోండి. నా నంబర్ 9966181170. నాది లక్ష్మీ వాస్తు ఛానల్. ఈరోజు మనం వచ్చేసి అనంతపురం టౌన్లోని ఇందిరానగర్ 6వ రోడ్డు క్రాస్లో మనం ఒక వాస్తు మనం సలహాలు ఇవ్వడం అనేది, ఇదే విధంగా 90 డిగ్రీ సెట్ చేయడం అనేది. ఇది ఆల్రెడీ 90 డిగ్రీస్కి టచ్ అవుతుంది. అంటే ఈశప్రాశి, శుద్ధప్రాశి, ఆగ్నేయ ప్రాశులు 3 ప్రాసులు ఉంటాయి. అంటే శుద్ధప్రాశి కానీ ఈశప్రాశి కానీ ఇల్లు కట్టుకోవాలా, అలా కట్టుకుంటే రిజల్ట్ నెంబర్ 1 అని వాళ్ళు కూడా మేము అర్థమయ్యేటట్లు ఇచ్చినాము. అన్న శుద్ధప్రాశి కానీ ఈశప్రాశి కానీ ఆగ్నేయ ప్రాశి గురించి అంటే తూర్పు కానీ తూర్పు ఈశాన్యం కానీ ఎవరైనా చెప్పినారా ఇది తూర్పే, ఇది ఈశాన్యం, తూర్పు ఈశాన్యము, తూర్పు ఆగ్నేయం అని?
లేదు, ఇంతవరకు లేదు. మా పేరు రామకృష్ణ బెల్లారి. అన్నయ్య గుర్రమాంజనేయులు అన్నయ్య. మేము వాస్తు గురించి మాకు తెలియని విషయాలు కూడా మూలలు ఎట్లా వాస్తు, ఇది ఈ మూల ఎట్లా, ఈ మూల ఎట్లా, యా మూల ఎట్లా పెట్టుకోవాలా, మనం వాకన్లు ఎట్లా పెట్టుకోవాలా, ప్రతి ఒక్కటి ఏ మూల ఏ విధంగా ఉండాలని మాకు తెలియని విషయాలు కూడా చెప్పి ఈడ వచ్చి మనకు వాస్తు
స్ట్రైట్ ఇచ్చేసి
ఇసుక తేకూడదా?
చేస్తున్నారు. ఆయన చాలా బాగా మాకు వివరంగా చెప్తున్నారు, తెలియనివన్నీ చెప్తున్నాడు.
కావాలంట ఇసుక కావాలంట.
మనకు వాకిలి పంచలు ఎట్లుండాలా, మూలమట్టాలకు ఎట్లుండాలా, మొత్తం ఈ కొన్ని తెలియనివన్నీ కూడా వాస్తుపరంగా వచ్చి ఇక్కడికి వచ్చి మాకు చెప్పి చాలా బాగా చేస్తున్నాడు.
బ్యాగ్ ఉందా? బ్యాగ్ ఉందా? అది సరిపోదు, సరిపోదన్నా? సరిపోదన్నా?
అందువల్ల ఇండ్లు కూడా మనకు కట్టే వాళ్ళకు కూడా మాకు కూడా తెలియని విషయాలు కూడా తెలియజేసి,
బ్యాగ్లో ఉందా?
హైట్ ఎంత కొట్టమన్నా ఇంట్లో హైట్?
తీసి పెట్టు.
హైట్ వచ్చి మామూలుగా అయితే మేము 10 అడుగులు అట్లా పెడతాంటిమి, స్లాబ్ హైట్ 10.5 వస్తుండే. కానీ అన్నయ్య 12 అడుగులు స్లాబ్ హైట్ కొట్టి మన ఫ్లోరింగ్ లెవెల్ టైల్స్ బట్టి బండలన్నీ అయిపోయినిచ్చి 11.5 రావాలి అని చెప్తున్నారు. ఇంతవరకు మేమైతే టౌన్లో అయితే ఇట్లా చెప్పి చేసిన వాళ్ళు లేరు. అన్నయ్య అయితే చాలా బాగా చెప్తున్నాడు. మా గురవాయి అన్నయ్య ఎక్కడ పోయినా కూడా మేము ఇంకా 10 సార్లు బిల్డింగ్లు పోయినప్పుడు కూడా ఓనర్తో చెప్పి ఆయనతోనే మేము చేయించుకుంటామని తెలియజేస్తున్నాము.
ఓకే, thank you అన్న. అన్నవారు ఏమో అభిప్రాయం అంటే మనం ఏం చెప్పినామంటే సలహా హైట్ అనేది బిల్డింగ్ హైట్ అనేది ఉండాలండి. ఎందుకంటే 10.5 అడుగు వస్తే శ్రామిక వర్గము, 11.5 వస్తే వాణిజ్య వర్గము, 12 అడుగులు వస్తే రాజరికం. అంటే గ్రానైట్ పరిచిన తర్వాత స్లాబ్ బిల్డింగ్ ఫ్లోరింగ్ పైన పట్టుకుంటే మినిమం 11 అడుగుల 6 ఇంచులు రావాలండి. 10.5 వచ్చినప్పుడు ఎంతన్నా బాగా ఆర్థికంగా నిలదొక్కుని జాబ్ చేయని ఏదో ఉండి ఇంట్లో ఏదో ఒకటి నలత వస్తూ ఉంటుంది, అంటే కుటుంబ సమస్య పాస్ అవుతుంటుంది. అలా పాస్ కాకుండా అంటే 11 అడుగుల 6 ఇంచులు ఉంటే వాణిజ్యపరం అంటే ప్రశాంతత అనేది ఉంటుంది అని మనం ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాం.
ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాం.
ఆ విధంగా ఆయన అంటున్నారు. ఇంకొక విషయం ఏమంటే దిక్కుకు అనుకూలంగా కట్టమంటున్నాము. దిక్కు అంటే శుద్ధప్రాచి కానీ ఇశప్రాచి కానీ ఆగ్నేయ ప్రాచి కానీ ఉంటుందండి. శుద్ధప్రాచి అంటే 85 డిగ్రీలు తిరిగితే 90 డిగ్రీస్ ఉంటే శుద్ధప్రాచి అంటే 85 డిగ్రీలు తిరిగితే అంటే కాంపస్కి 85 డిగ్రీలు ఆ విధంగా ఉంటే ఈశప్రాచి అంటే 112 డిగ్రీలు దాటితే అది ఆగ్నేయ ప్రాచి కింద ఆ ఇంట్లో అంత అభివృద్ధి ఉండదండి అని మనం శుద్ధప్రాచి ఆగ్నేయ ప్రాచి గురించి అన్నకి వివరించినాము.
వివరించి చెప్పినాం.
ఇంతవరకు ఎవరు ఏ వాస్తు సలహాదారు అనంతపురం సిటీలో చెప్పడం లేదు.
చెప్పడం లేదు.
ఒకవేళ చెప్పినా వాళ్ళకి తెలిసినా కూడా ఎందుకు చెప్పలేదో మనకు అర్థం కాలేదు. ఓకే అండి, మన లక్ష్మీ వాస్తు ఛానల్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ బంధువులకి సాయం చేసినట్లు ఉంటుంది, 10 మందికి సాయం చేసినట్లు ఉంటుంది. అందుకోసం మా వాస్తు సలహా అంటే లక్ష్మీ వాస్తు సలహా మేము ఇస్తున్నాం. Thank you అండి.